ప్రియ దేవుని ప్రజలారా, ఈ సందేశం కుక్కను గురించి చెప్తున్నందుకు మీరందరూ కొంచెం ఆసక్తిగా వినండి. ఎందుకంటే ఈ సందేశం నేను చెప్పడానికి ప్రసంగి గ్రంథం తొమ్మిది అధ్యాయం నాలుగులో ఒక మాట నన్ను, నా మనసును, నా ఆత్మీయ హృదయాన్ని కదిలించింది. చూడండి, బ్రతికి ఉండు వారితో కలిసి ఉండు మీరు ఆశ. ఇక్కడ చూడండి, చచ్చిన సింహం కంటే చచ్చిన సింహం కంటే బ్రతికి ఉన్న కుక్క మేలు కదా. బ్రతికి ఉన్న కుక్క. అవును, చచ్చినటువంటి ఆత్మీయంగా చచ్చిన వాళ్ళ కంటే ప్రార్థన లేకుండా, ప్రార్థన ఆత్మీయత లేకుండా, దర్శనం లేకుండా, ఉపవాసం లేకుండా, భక్తి జీవితమే లేకుండా దైవికంగా చచ్చినటువంటి గొప్ప గొప్ప విశ్వాసుల కంటే, గొప్ప గొప్ప పాదరుల కంటే, పాస్టర్ గారి కంటే, ఏమండి, ప్రస్తుతం నడుస్తున్న చురుగ్గా దేవునిలో యాక్టివ్గా ఎంతో ఆసక్తిగా కొనసాగుతున్న కొత్త కొత్త లాంటి కుక్కలాంటి విశ్వాసులే మేలు కదా. అది అర్థం. అదే చచ్చిన సింహాల కంటే చచ్చి పేరు ప్రఖ్యాతులుండి, ఓ అనుభవాలుండి, సంవత్సరాలుండి, ఎన్నో ఎన్నో గొప్పతనాలు చెప్పుకునేటువంటి చెప్పుకుంటూ ఆత్మీయ సచ్చినటువంటి క్రైస్తవుల కంటే వాళ్ళు సంఘ పెద్దలు, సేవకులు ఎవరన్నా దైవికంగా బ్రతుకుతూ దేవునిలో ఆనందిస్తున్న కుక్కలాంటి కొత్త కొత్త విశ్వాసులే మంచిది కదా. చూడండి, అందుకని చూడండి, మన సమూయేలు గ్రంథంలో మొదటి సమూయేలు పదమూడు పదిహేడు నలభై మూడులో ఫిలిష్తీయుడు అంటాడు, ఇదిగో నేను ఏమైనా కుక్కన కర్ర తీసుకొస్తున్నాను నా మీదకంటాడు దావీదుని అని దేవతల పేట శపిస్తాడు. చూడండి, కుక్కలో ఉన్న ఒక ఐదు లక్షణాలు త్వరగా చెప్పేస్తాను వినండి. కనాను స్త్రీ యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి మరి బల్ల మీద నుండేటువంటి పడు ముక్కలు కుక్క పిల్లలు ఆశిస్తే కదా నేను కూడా అలాంటి దాన్ని అనుకయ్యా అంది. అంటే తగ్గించుకుంది. సరే, మంచిది. ఇక్కడ మనం బ్రతికి ఉన్న కుక్క మేలు కదా అంటే బ్రతికి ఉన్న ఆత్మీయ జీవితంలో దైవికంగా చలాకీగా ప్రస్తుతంగా దేవునిలో ఎంతో వైరాగ్యం కొనసాగుతున్నటువంటి వాళ్ళు కుక్కలలాగా ఈ లోకంలో తృణీకరించబడిన వారైనను, ఒకళ్ళు హీనంగా ఉన్నవారైనను దైవికంగా జీవిస్తున్నటువంటి వా ఉన్నారు కనుక వాళ్ళు ఎంతో మేలు కదా అలాంటి వాళ్ళు అని బైబిల్ అర్థం. ఏంటండి ఇప్పుడు చెప్తా, కుక్కలో ఉన్న మొదటి లక్షణం ఏంటంటే కుక్క అది సంతృప్తిగా తింటే, ఏదైనా సరే తింటే బాగా తింటే అంటే అర్థం ఏంటంటే మనం తినేటువంటి ఆహారం మనము చాలా విలువగా ఉంచుకోవాలి, గౌరవంగా ఉంచాలి. అంటే అన్నమే అదొక బ్రహ్మ దైవంగా భావించమని ఒకటి అంటారు లోకంలో. మనం తినేటువంటి ఆహారాన్ని గౌరవించాలి. కుక్క ఆహారం చాలా జాగ్రత్తగా తింటుంది, నాకుద్ది కూడా ఎక్కడ కొంచెం కూడా ఉంచుకోండి, శుభ్రంగా తినేస్తుంది. చాలా ఆకలి వేసినప్పుడు ఆకలితో తింటాయి. ఈ కనుక మనము కూడా కుక్కను చూసి నేర్చుకోవాల్సింది, తినుచున్న ఆహారాన్ని ఎంతో మంచిగా ఆకలితో ఆసక్తితో తినాలి, ఆక ఆహారాన్ని తినాలి. కొంతమంది డైటింగ్ల పేరిట స్లిమ్గా అవ్వాలని తినవలసిన ఆహారం తినక లేనిపోని జబ్బులు కొని తెచ్చుకుంటున్నారు. అడకాకు, తినాలి, ఆహారం మంచిగా తినాలి. దేవుడి అనుదిన ఆహారం నేడు మాకు దయచేయమని ప్రార్థన చేస్తాం కదా. నీతిమంతుడు ఆకలి తీర భోజనం చేస్తాడని ఉంది కదా, కడుపు నిండా భోజనం, నీకు తగినంత ఆహారం దేవుడు ఇచ్చాడు కనుక తిండి లేక ఎంతోమంది బాధపడుతుంటే ఉన్నదాన్ని తిని శుభ్రంగా ఆ పని చేసుకుంటూ జీవించి ఆహారం ద్వారా తృప్తి పొందమని బైబిల్ చెప్తుంది. కనుక మరి మనందరం కూడా కుక్కలో ఉన్న మొదటి గుణం ఆహారానికి ఎక్కువ మంచి ప్రాధాన్యత ఇస్తుంది, మంచిగా తింటుంది. రెండవదిగా చూడండి, కుక్కలో ఉన్న రెండవ లక్షణం ఏంటంటే అది ఎంత మత్తులో ఉన్నా సరే, నిద్ర మత్తులో ఉన్నా సరే, అది ఎంత విశ్రాంతిలో ఉన్నా సరే కొంచెం అలకడవగానే వెంటనే అలర్ట్ అయిపోద్ది. అనగా దీని అర్థం కుక్కలో ఉన్న రెండవ లక్షణం మనం ఏం నేర్చుకోవాలి, మెలకుగా ఉండి ప్రార్థన చేయాలి. మెలకుగా ఉండాలి, ఎల్లప్పుడూ మెలకుగా ఉండమని అన్నాడు బైబిల్. ఎల్లప్పుడూ అలర్ట్గా ఉండాలి. తర్వాత యజమానికి ఎంతో విధేయత కలిగి ఉంటుంది. మనము కూడా దేనికైతే మనం అప్పగించుకున్నాం, రోమపత్రిక ఆరు పదహారులు ఉంది, మనం దేనికైతే మనం అప్పగించుకున్నాము, దేవునికి అప్పగించుకున్నాం, దైవజనుడికి అప్పగించుకున్నాం, సంఘ సేవకి అప్పగించుకున్నాం, అప్పగించుకున్న దానికి మనం దాసోహం అయిపోవాలి. మనం పూర్తిగా విధేయత కలిగి ఉండాలి, కానీ సగం విధేయత సగం అట్లా ఉండకూడదు. కుక్క సంపూర్ణమైన విధేయతగా నా తన యజమానికి లోబడిపోద్ది. కుక్కలో మూడు లక్ష నాలుగో లక్షణం ఏంటంటే, కుక్కలో ఉన్న నాలుగో లక్షణం ఏంటంటే ప్రాణాలకు తెగించి రక్షిస్తుంది. ఈ విషయాన్ని బైబిలు మొదటి యోహాను రాసిన పత్రిక మూడు పదహారులు ఉంది. ఆయన మన నిమిత్తం తన ప్రాణం పెట్టిన గనుక దీనివలన ప్రేమ ఇట్టిదని తెలుసుకొనుచున్నాం. మనము కూడా సహోదరుల నిమిత్తం మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము.
కనుక స్నేహితుల కొరకు ప్రాణం పెట్టువానికంటే ప్రేమ గలవాడు ఎవడూ లేడని యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదమూడు పద్నాలుగు చూస్తాం. అంటే ప్రాణము పెట్టేంత విధంగా మనము సహోదరులను ప్రేమించవలసిన వారమైనాం. పేతురు అన్నాడు, ప్రభా నీ కొరకు నేను ప్రాణం పెట్టడానికి సిద్ధమే అన్నాడు. అన్న అన్నాక తర్వాత భయపడ్డాడు. కానీ తర్వాత చివరికి ఆయన ఏదైతే అనుకున్నాడో యేసు ప్రభు కొరకు తన ప్రాణాన్నే ఇచ్చేసాడు. మన ప్రాణముతో సమానముగా మన మనం మన ప్రాణమును ఎంత ప్రేమిస్తాం అంతగా దేవుని ప్రేమించాలి. ప్రాణం ఇచ్చేంత ప్రేమ తోటి సహోదరులేళ్ల, సంఘస్థులు, దేవుని ప్రజలేళ్ల, దేవుని జనమేళ్ల, సంఘక్షేమ ఎళ్ళ ఉండాలి. అలాగే దేవుని ఎళ్ళ అలాగే ఉండాలి. ఇక ఐదవది ఏంటంటే అవి ఏం చేస్తాయంటే శత్రువు కానీ ఏదైనా విరోధం కానీ ఏదైనా అక్కడ అపాయం జరుగుతున్నప్పుడు ఏం చేస్తాయంటే వెంటనే మొరుగుతాయి. ఏ కొంచెం అలకనైనా మొరుగుతాయి. అలాగే దేవుని ప్రజలు కూడా మెలకుగుండి ఏం చేయాలంటే మొరగాలి, అంటే ప్రార్థన చేస్తూ ఉండాలి, సైతాన్ని గద్దిస్తూ ఉండాలి, సైతాన్ని ఎదిరిస్తూ ఉండాలి, మొరుగుతూ ఉండాలి. కొంతమంది మోగ కుక్కల్లాగా, మోగ ముంగోళ్ళలాగా, మోగదయ్యం పట్టినటువంటి కంటి వారుగా ప్రార్థన ఉండదు, సాక్ష్యం ఉండదు, సువార్త చెప్పటం ఉండదు, ఏముండదు, నోరు తెరవరు. దేవుని కోసం నోరు తెరవరు, అన్నిటికీ అన్నిటికీ నోరు తెరుస్తారు. దేవుని విషయంలో, ప్రార్థన విషయంలో, దైవికమైన విషయాలలో నోరు తెరవకుండా ఉంటారు. అలా ఉండకూడదు, ఎప్పుడు కూడా మొరుగుతూ ఉండాలి. అంటే ఈ ఐదు విషయాలు కుక్కలో నుండి మనం నేర్చుకున్నాం. కనుక సచ్చిన సింహం కంటే బ్రతికి ఉన్న కుక్క మేలు కదా అని మరొకసారి, సింహంలాంటి ఓ గొప్ప పేర్లు కంటే బ్రతికి ఉన్న బ్రతికి ఉండి ఆహారమును తినుచు ఎంత నిద్రలో విశ్రాంతులున్న మెలకుగా ఉంటూనే విధే యజమానునికి విధేయత కలిగి, అలాగే రక్షించే విషయంలో ప్రాణాలు తెగించే విధంగాను ఎల్లప్పుడూ కూడా శత్రువులను తరిమి కొట్టడానికి, శత్రువులకు భయం కలిగించే అరుపులతో, మెరుపులతో, ప్రార్థనలతో, దేవుని ఆత్మ గద్దింపులతో జీవిస్తూ దేవుని మహిమార్థంగా ఆయన క్రిస్మస్ సందర్భంగా కానీ ఏ సందర్భంగా నేను సువార్తను వెల్లడి చేస్తూ ప్రకటిస్తూ నీ నుండి దేవుని మాటలు, పాటలు, ప్రార్థనలు, సువార్త వాక్యం ఎల్లప్పుడూ బయటికి వెళ్ళుచూ బ్రతికి ఉన్న కుక్క మేలే కదా అన్నట్టుగా నిన్ను బట్టి దేవుడు సంతోషించినట్లు దేవుని మహిమ కొరకు జీవిస్తూ దేవుని ఆశీర్వాదం పొందుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. God bless you all.